Book reader. Pipeline parable. నిరంతరాదాయానికి ఆర్థిక భద్రతకు పైప్లైన్ వేసుకోవడం ఎలా అనే పుస్తకం మొదలుపెట్టాను, by Burk Hedges. First part పూర్తయింది. ఈరోజు మనం సెకండ్ పార్ట్ వినబోతున్నాం. సెకండ్ పార్ట్లో మొదటి పాఠం, మీరు బకెట్లు మోస్తున్నారా, పైప్లైన్ నిర్మిస్తున్నారా? ఆలోచించుకోండి. బ్రూనో, నాకు మంచి ఆలోచన వచ్చింది అన్నాడు పాబ్లో మర్నాడు నదికి వెళ్తూ. రోజూ మనం చేతులు విరిగేటట్లు బకెట్లు మోయడం కంటే కష్టమైన నది నుండి ఊళ్ళోకి ఓ పైప్ లైన్ వేయగలిగితే డబ్బుకి డబ్బు వస్తుంది, శ్రమ తప్పుతుంది. లేకపోతే జీవితాంతం ఇలాగే బకెట్లు మోయాల్సిందేగా మనం. బ్రూనో ఒక్కసారి ఉలిక్కిపడి, పైప్ లైనా? మనమా? పిచ్చెక్కిందా అని అరిచాడు. చెప్పండి, మీరేం చేస్తున్నారు? బకెట్లు మోస్తున్నారా, పైప్ లైన్ వేస్తున్నారా, రెండూ చేస్తున్నారా? మీరు స్వయంగా పని చేస్తేనే డబ్బులు వస్తున్నాయా లేదా? ఒక్కసారి పని చేస్తే ఆ తరువాత మీరేం చేసినా మొదటిసారి చేసిన పని తాలూకు ఆదాయం వస్తూనే ఉందా? మీరు కూడా మామూలు సగటు మనుషులైతే మీరు బకెట్లు మోస్తున్నారు. దాన్నే నేను డబ్బుకి సమయాన్ని అమ్ముకోవటం అంటాను. గుర్తొస్తోందా? గానుగెద్దు జీవితం అన్నమాట. ఎంత తిరిగినా అక్కడే ఉదయం సాయంత్రం మేత. ఎదుగు బొదుగు లేకపోయినా, ఒక్క అంగుళం కూడా ముందుకెళ్ళకపోయినా మేత కోసం మోత, అంటే బకెట్లాగన్నమాట. గంట పని చేస్తే గంట జీతం, నెల పని చేస్తే నెల జీతం, సంవత్సరం పని చేస్తే సంవత్సర జీతం. పని చెయ్యని వాడు జీతం సున్నా. బకెట్ల డబ్బుతో సమస్యలా? మోస్తేనే డబ్బు, లేకపోతే లేదు. ఎన్నాళ్ళైనా అంతే. జీవితాంతం ఆఖరి ఊపిరి తీసుకునే వరకు బకెట్లు మోయాల్సిందే. అంటే కలలు కన్న ఉద్యోగం, ఉద్యోగ భద్రత ఎండమావిలో నీళ్ళలాంటివి. బకెట్లు మోసినంత కాలమే ఆదాయం, లేకపోతే పూజ్యం. నిరంతరాదాయం లేనే లేదు. బ్రూనో ఓ రోజు లేచేసరికి నడువు నొప్పి, జ్వరం, బకెట్లు మోయలేడు. ఆదాయం సున్నా. పని సున్నా అయితే ఆదాయం సున్నా, పని సున్నా అయితే ఆదాయం కూడా సున్నా. మన ఉద్యోగాలన్నీ బకెట్లు మోయటం లాంటివే. సెలవులన్నీ అయిపోతే లాస్ ఆఫ్ పే. ఇక ఏ కారణంగానైనా ఉద్యోగం చేయలేకపోతే ఆదాయం సున్నా. మరి ఆదాయం లేని ఖర్చులు ఆగుతాయా?
మామూలు వ్యాపారులైనా అంతే కదా, కొట్టు తెరిస్తేనే డబ్బు. అంటే ఇప్పుడు బకెట్ మోత is equal to రూపాయలు. బకెట్ మోయకపోతే ఆదాయం 0. నెక్స్ట్, ఇక బకెట్లు మోయలేని పళ్ళ డాక్టర్. ఇది నిజంగా జరిగిన సంఘటన. మా పళ్ళ డాక్టరు చాలా అనుభవం కలది, చాలా మంచి పేరుంది. ఆవిడ ప్రతి రోగి ఆవిడ గురించి గొప్పగా చెప్పేవారు. దాంతో ఆవిడ ప్రాక్టీసు బ్రహ్మాండంగా పెరిగింది. సంవత్సరానికి 40 లక్షలు గడించేది. ఆవిడ పనంటే ఆవిడకు చాలా ఇష్టం. దానికి తోడు ఆదాయం. నిజంగా ఎవరైనా అసూయపడే పరిస్థితి. ఆవిడ వారంలో 3 రోజులే పనిచేసేది. మిగతా రోజులు కుటుంబంతో గడిపేది. ఆవిడ జీవితం ఆవిడ నిర్ణయించుకుంది. కానీ 40 లోపే ఆవిడికి కీళ్ల నొప్పుల వల్ల మోచేతులు, మణికట్టు పటుత్వం తప్పిపోయాయి. నెలలోగా ఆవిడ కలల జీవితం కలలాగే కరిగిపోయింది. ఇవాళ ఆవిడ పాఠాలు చెబుతూ జీవితం సాగిస్తోంది. ఆవిడ ఇవాల్టి సంపాదన అదివరకటి సంపాదనలో 4వ వంతు. ఆవిడ సమయం ఆవిడ చేతిలోంచి జారిపోయింది. ఇదే బకెట్ల మూతలో బాధ. ఒక్కసారి మీ చుట్టూ చూడండి. మీతో పనిచేసిన వాళ్ళు, వ్యాపారం చేసిన వాళ్ళు వాళ్ళ పని చేయలేనప్పుడు వారి గతి, వారి కుటుంబం గతి ఏమయ్యిందో. అలాంటి పరిస్థితి మీకు రావచ్చు. ఎందుకంటే వాళ్ళు మీరు బకెట్లు మోస్తున్నారు. మీరెన్నుకున్న సంపాదనా విధానంలోనే లోపం ఉంది, మీలో కాదు. బకెట్లు మోసే వాళ్ళకి నిరంతరాదాయం రాదు. నిరంతరాదాయం రాకపోతే భద్రత లేదు. పాబ్లో ఈ విషయం త్వరగా గ్రహించి తను చేసినా చెయ్యకపోయినా ఆదాయం వచ్చే ఓ కొత్త విధానానికి శ్రీకారం చుట్టాడు. బకెట్లలో మూత తప్ప భద్రత లేదని అతనికి అర్థమైంది. పైప్ లైన్ is life line అని గ్రహించాడు. మీరు టైం పెట్టకపోతే ఈ క్షణం నుంచి మీ పరిస్థితి ఏమిటి? మీ అనారోగ్యం కారణాల వల్ల మీరు చేసే ఉద్యోగం ఇక చేయలేరు. మిమ్మల్ని ఉద్యోగంలోంచి తీసేస్తారు. మీ ఆదాయం రేపటి నుంచి ఆగిపోతుంది. మీ మీ కుటుంబ అనారోగ్యం వల్ల మీరు దాచిపెట్టిందంతా ఖర్చు అయిపోయింది. మీ ఖర్చులు ఏమీ తగ్గించుకోలేరు. ఇలా ఎంతకాలం? మీరు కట్టవలసిన ఇన్సూరెన్సు పాలసీలు, రుణ వాయిదాలు, పిల్లల ఫీజులు, మెడికల్ ఇన్సూరెన్సులు, మీ జీవన స్థాయి ఎన్నాళ్ళు ఇలా నడపగలరు? 6 నెలలు, 3 నెలలు, 3 వారాలు.
జరగకూడనిది జరిగితే మీకు ఆధారం ఏమిటి? మీ పిల్లల గతి ఏమిటి? ఏమీ జరగదని ఏమిటి భరోసా? బండగా చెప్పాలంటే మీరు మీ కాలాన్ని అమ్ముకుంటున్నారు. కొనేవాళ్ళు లేకపోతే, మీకు టైం లేకపోతే మీకు ఆదాయం లేదు. ఈ సత్యం ముందు పాబ్లో గ్రహించాడు. బ్రూనో కూడా సమయం కొనేవాళ్ళు లేక గ్రహించాడు. మీరు పాబ్లోలాగా ఇప్పటికైనా గ్రహించారా లేదా బ్రూనోలాగా కొంప మునిగాక గ్రహిస్తారా? అది మీ ఇష్టం. నెక్స్ట్, పైప్ లైన్లు మీరేం చేస్తున్నా అసలేం చెయ్యకపోయినా మీకు ఆదాయాన్ని ఇస్తాయి. పాబ్లో అన్నట్టు బకెట్లు మోయటం కన్నా ఏదన్నా మంచి మార్గం ఉండుండాలి. పాబ్లో అన్నట్టు బకెట్లు మోయటం కన్నా ఏదన్నా మంచి మార్గం ఉండుండాలి. అదృష్టవశాత్తు ఉంది. అదే పైప్ లైన్ నిర్మించడం. నిరంతర ఆదాయం, మీ సమయంతో సంబంధం లేకుండా వచ్చే ఆదాయం. పాబ్లో నిర్మించినట్లు కష్ట నష్టాల కోర్చి పైప్ లైన్ వేయడం లేదా బ్రూనోలాగా పైప్ లైన్ వేసిన వాళ్ళ దగ్గర నేర్చుకుని పైప్ లైన్ వేసి మరింత మందికి నేర్పించి టైం మనీ ట్రాప్లోంచి బయటపడటం. గమ్మత్ ఏమిటంటే ఒక్కసారి వేస్తే రోజు, నెల, సంవత్సరం పైప్ లైన్ పని చేస్తూనే ఉంటుంది. అందులో ప్రవహించే ప్రతి చుక్క మీకు ఆదాయాన్ని తెస్తుంది. మీరు ఆడుకుంటున్నా, నిద్రపోతున్నా, కుటుంబంతో గడుపుతున్నా, అసలున్నా లేకపోయినా ఆదాయం వస్తూనే ఉంటుంది. మీ ఆదాయం మీ మీద ఆధారపడదు. అందుకే pipe line is life line. Next, మనం ఇప్పుడు రెండవ పాఠంలోకి ఎంటర్ అవుతున్నాం. రెండవ పాఠం ఇలా ఈ పుస్తకంలో మొత్తం 8 పాఠాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఫస్ట్ పాఠం విన్నాం. ఈ పార్ట్ 2 వీడియో స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా ఫస్ట్ పాఠం విన్నాం. ఇప్పుడు రెండవ పాఠం. మనం బకెట్లు మోసే ప్రపంచంలో జీవిస్తున్నాము. బ్రూనో ఒక్కసారి ఉలిక్కిపడి పైప్ లైనా పిచ్చెక్కిందా అని అరిచి, చూడు బకెట్కి 10 పైసలు చొప్పున రోజుకి 100 బకెట్లు మోసి సాయంత్రానికల్లా 10 రూపాయలు సంపాదిస్తున్నాం. ఈ రోజుల్లో ఇంత ఆదాయం ఎవరికి ఉంది? వారం తిరిగేటప్పటికి మంచి బూట్లు కొనుక్కోవచ్చు, నెల తిరిగేసరికి ఓ ఆవును కొనుక్కోవచ్చు, 6 నెలలు అయ్యేసరికి కొత్త గుడిసె కూడా వేసుకోవచ్చు. మనకి ఊళ్ళో కల్లా మంచి ఉద్యోగం దొరికింది. శని ఆదివారాలు సెలవులు, సంవత్సరానికి 2 వారాల సెలవు, జీవితంలో మనం సెటిల్ అయిపోయినట్లే. పైపు లైనుట పైపు లైను. అలాంటి జరగని పనులు నాతో మాట్లాడకు అన్నాడు. అయితే నెక్స్ట్, ఓ డాక్టర్ గారు తన 4 ఏళ్ల కూతుర్ని బేబీ కేర్ సెంటర్కి తన కారులో తీసుకెళ్తున్నాడు. పాప స్టెథోస్కోప్తో ఆడుకోవటం చూసి తనలాగే పెద్ద డాక్టర్ అవుతుందని సంతోషిస్తున్నాడు. పాప స్టెత్ చెవిలో పెట్టుకుని సెన్సర్ మైక్లా నోటి ముందర పెట్టుకుని, మ్యాక్డొనాల్డ్కి స్వాగతం, మీకేం కావాలో మీ దగ్గరకు వచ్చే బేరర్కి ఆర్డర్ ఇవ్వండి, thank you అంది. ఈ చిన్న సంఘటన మనకేం చెబుతుంది? మనం చూసింది చేస్తాం, అవతలి వాళ్ళు చెప్పింది అనుకున్నది మనం చెయ్యం. దీన్నే మంకీ సీ మంకీ do అంటారు. అంటే మంకీ సీ మంకీ do అంటారు. ఆ పిల్ల మ్యాక్డొనాల్డ్ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడల్లా అదే చూసింది, ఇప్పుడు అదే చేసింది. ఆ చిన్నపిల్లలాగానే మనలో 100కి 99 మంది బకెట్లు మోయటం చూసి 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 మనం కూడా అదే చేస్తాం. బకెట్లు మోయటం ఒక్కటే మార్గం అనుకుని అదే మన లక్ష్యంగా చేసుకుంటాం. పైప్ లైన్ సంగతి ఎవ్వరికీ తెలియదు, చెప్పినా నమ్మలేం, తలకెక్కదు. పాబ్లోకి ముందర ఎవరూ పైప్ లైన్ నిర్మించలేదు. పాబ్లోకి ముందర ఎవరూ పైప్ లైన్ నిర్మించలేదు. అందుకే బ్రూనోకి మొదట్లో పైప్ లైన్ విలువ తెలియలేదు. బకెట్లు మోయటం, డబ్బులు సంపాదించడం అతను పుట్టినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాడు. పైగా వెంటనే డబ్బు కనిపిస్తోంది. అతనికి పైప్ లైన్ తెలియనిది ఎలా నమ్మాలి? ఏమో శ్రమ పడ్డా ఫలితం దక్కకపోతే? ఏం అందరూ చేయట్లేదా? కొలబద్దేమిటి? కష్టమో నిష్ఠూరమో అందరూ చేసింది మనం కూడా చేస్తే గొడవ లేదు. ఇది బ్రూనో ఆలోచన. బ్రూనో లాంటి ఒక్కటే ఇన్ని లక్షలు కోట్ల మంది చేసే పనే మనం చేస్తున్నాం. ఇంతమంది తప్పుదారిలో వెళ్ళరు కదా, ఇంతమంది తప్పుదారిలో వెళ్ళరు కదా. మీరు నమ్మినా నమ్మకపోయినా నిజమే, వాళ్ళ దారి తప్పుదారే. వాళ్ళు బకెట్లు మోస్తూ నిరంతరాదాయం సాధించలేరు. నెక్స్ట్, మరి బకెట్లు మోయటం మీద జనానికి ఎందుకు అంత మోజు? మరి బకెట్లు మోయటం మీద జనానికి ఎందుకు అంత మోజు? మన తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు అదే పని చేశారు, మనకి అదే నేర్పారు. ఈ పెంపకం ఇలా ఉంటుంది, మీకు సుపరిచితమే. బుద్ధిమంతుడిలా రోజు స్కూల్కెళ్ళు, బాగా చదువుకో, కష్టపడాలి, అప్పుడు నీకు బకెట్లు మోసే అర్హత వస్తుంది. బకెట్లు మోయడం మొదలుపెట్టు. చేతులు పుళ్ళు పడ్డాయా, భుజాలు నడువు నొప్పి వచ్చాయా, కంగారు పడకు. మొదట్లో అలాగే ఉంటుంది, కొన్నాళ్ళకి అలవాటు పడిపోతావు.
ఇంకా బరువైన బకెట్లు మోయడం నేర్చుకుంటావు. మహా అయితే వేరే కంపెనీలో బకెట్లు మోస్తావు. ఇంకా ఎక్కువ సమయం పనిచేసి ఇంకా ఎక్కువ బకెట్లు మోయడం నేర్చుకుంటావు. పిల్లల్ని బకెట్లు మోసే కాలేజీలో చేరుస్తారు, ఉద్యోగాలు మారుస్తారు. అంటే మెటల్ బకెట్లు మార్చి ప్లాస్టిక్ బకెట్లు, డ్రమ్ములు, డిజిటల్ బకెట్లు మోస్తూ ఉంటారు. రిటైర్ అయి బకెట్లు మోయనవసరం లేని రోజు గురించి కలలు కంటారు. ఇంత చేస్తే రిటైర్ అయితే మిగిలేదేమిటి? పన్నులు కట్టడం, ఆరోగ్యపు ఖర్చు, తగ్గే ఖర్చులేమీ పెద్దగా ఉండవు. ఆదాయం మాత్రం ఒక్కసారిగా మూడో వంతుకి పడిపోతుంది. దాంతో మరో బకెట్ల కంపెనీలో కాంట్రాక్టు మీద బకెట్లు మోయాలి. భారతదేశంలో సగటు ఆదాయం నెలకి 10,000 అనుకుంటే అందులో 20% ప్రత్యక్ష పన్నులు పోగా మిగిలేది నెలకి 8,000. ఏం తినాలి? ఏం ఆదా చెయ్యాలి? సరిపోదు. అందుకేం చెయ్యాలి? బకెట్లు మోయడం తప్ప మరేదీ తెలియదు. ఎవరన్నా చెప్పినా నమ్మకం కుదరదు. నా వల్ల కాదనే భయం. దాంతో మరో బకెట్టే మనకి మార్గం. ఇంకో చోట అదనపు బకెట్లు మోయటం, వీలైతే భార్య కూడా పిల్లలు పుట్టడం వల్ల మానేసిన బకెట్లు మళ్ళీ మోయటం మొదలు. పిల్లలు కూడా వారాంతరాల్లో, వేసవి సెలవుల్లో బకెట్లతో తయారు. దాంతో పోనీ పరిస్థితి ఏమైనా బాగుపడుతుందా? లేదు. రాజీ. పెద్ద బకెట్లు ఎక్కువ కాలం మోసి ఎవరైనా భద్రత పొందారా? లేదు. మరి నెక్స్ట్, ఇవిగో మీకు తెలిసిన నిజాలే మళ్ళీ గుర్తు చేసుకుందాం. మనందరికీ ఆస్తుల కంటే అప్పులు ఎక్కువ అవుతున్నాయి. నెక్స్ట్, సంపాదించని డబ్బు ఖర్చు పెట్టడం. నెక్స్ట్, ఒకే ఇల్లు 2-3 బ్యాంకులకి తాకట్టు. నెక్స్ట్, 40% కుటుంబాలు భార్యాభర్త ఇద్దరూ ఉద్యోగం చేస్తేనే గడుస్తున్నాయి. పిల్లలు బేబీ కేర్ సెంటర్స్లో, క్రష్లలో, హాస్టళ్లలో పెరుగుతున్నారు. నెక్స్ట్, విడాకుల శాతం నెమ్మదిగా పెరుగుతుంది. పుట్టినప్పటి నుండి పోయే వరకు ఒకటే గోల, డబ్బు డబ్బు డబ్బు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇదే పరిస్థితి. దిగజారుడే కానీ బాగుపడడం లేదు. ఇలా ఎందువల్ల జరుగుతుంది? నెక్స్ట్, పెద్ద బకెట్లు పెద్ద ఆదాయం తెస్తాయా? పెద్ద బకెట్లంటే పెద్ద ఆదాయం కాబట్టి అందరూ నిరంతరం పెద్ద, ఇంకా పెద్ద బకెట్లు మోసే అధికారం, అవకాశం కోసం చూస్తూ ఉంటారు. వాళ్ళ దృష్టిలో ఇంకా పెద్ద ఉద్యోగం వస్తే ఇంకా ఎక్కువ ఆదాయం వస్తుంది. మన దృష్టిలో అమెరికా ధనిక దేశం కదా, అక్కడ యుఎస్ బ్యూరో ఆఫ్ స్టాటిస్టిక్స్ ప్రకారం కొందరి ఆదాయం ఈ క్రింది ప్రకారం ఉంటుంది. ఇది ఇక్కడ నేను ఫోటోలో డిస్ప్లే ఉంచుతాను, అది చూడండి.
ప్రతి వాళ్ళు సగటున వారానికి 40 గంటలు పనిచేస్తున్నారనుకుంటే, సంవత్సరానికి 2 వారాలు సెలవిస్తారనుకుంటే పై వాటిల్లో 5 ఉద్యోగాలకి సంవత్సరాదాయం ఇలా ఉంటుంది. ఇది కూడా ఫోన్ ఇక్కడ వీడియోలో డిస్ప్లే కనబడుతుంది చూడండి. మీరే కనుక వంటవాడో అమ్మేవాడో అయితే, మీరు లాయర్ లేక డాక్టర్ అయితే మంచి ఆదాయం వస్తుందని భావిస్తారు, అవునా? సో ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్న బకెట్ల ఫోటోలు చూడండి. చిన్న బకెట్టు సగటు మనిషి ఆదాయం, పెద్ద బకెట్టు లాయరు ఆదాయం, పెద్ద బకెట్టు డాక్టరు ఆదాయం. ఈ 3 ఫొటోస్ చూడండి. ఆహా, లాయర్లు డాక్టర్లు అయితే డబ్బుకు లోటు ఉండదు, ఆర్థికంగా స్వతంత్రులు అని భావిస్తారు, అవునా? నిజమే. డాక్టరు బకెట్టు వంటవాడి బకెట్ కంటే పెద్దదే, 10 రెట్లు పెద్దది. అంత మాత్రాన డాక్టరు ఆర్థికంగా స్వతంత్రుడని నిర్ణయించలేం. అతను వంటవాడిలాగే ఆదాయం రావాలంటే బకెట్టు మోయాల్సిందే. కాకపోతే పెద్ద బకెట్టు. బకెట్టు మోయకపోతే ఆదాయం ఇద్దరికీ ఒకటే, 0. కాకపోతే బకెట్లు మోసినంతకాలం ఇద్దరి జీవన శైలిలో వ్యత్యాసం మటుకు చాలా కనపడుతుంది. సగటు మనిషి $500 సెకండ్ హ్యాండ్ కారు నడిపితే డాక్టరు $45,000 కొత్త లెక్సస్ కారు నడుపుతాడు. సగటు మనిషి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకి చదువుకుందుకు పంపిస్తే డాక్టర్లు, లాయర్లు వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్కి పంపిస్తారు. సగటు మనిషి $75,000 ఇంట్లో ఉంటే డాక్టరు, లాయరు $3,50,000 ఇంట్లో ఉంచుకుంటారు. సగటు మనిషి పిజ్జా హట్కి వారానికి ఒక్కసారి వెళ్తే డాక్టరు, లాయరు వారానికి 2-3 సార్లు మంచి రెస్టారెంట్కి వెళ్ళి తింటారు. సగటు మనిషి విహారయాత్రల ఊసెత్తడే ఎత్తడు. డాక్టరు, లాయరు కుటుంబంతో మంచి మంచి విహారయాత్రలకు వెళ్తారు. సగటు మనిషి సరదాలు కూడా సగటే. డాక్టరు, లాయరు ఖరీదైన క్లబ్బులు, సరదాలు. అర్థమవుతుందా? ఎవరి ఆదాయానికి తగ్గ ఖర్చులు వాళ్ళవి. ఇద్దరూ జీతం రాళ్ల మీద బతికే వాళ్లే. జీతం ఒక్క నెల రాకపోతే ఇద్దరి పరిస్థితి ఒకటే. పెద్ద బకెట్లు మోసేవాళ్ళైనా చిన్న బకెట్లు మోసేవారైనా బకెట్ల జీవితం. బకెట్టు మొయ్యకపోతే ఆదాయం 0, అంటే కుటుంబ భద్రత శూన్యం.
నెక్స్ట్, బకెట్లు ఎల్లకాలం ఎవ్వరూ మోయలేరు. The millionaire next door అనే పుస్తకంలో Thomas J Stanley, William D డాందో పెద్ద బకెట్లు మోయటం సంపద సృష్టించడం కాదు అంటారు. ఇది వాళ్ళ వట్టి అభిప్రాయం కాదు, పరిశోధన ఫలితం. పెద్ద పెద్ద ఇళ్లల్లో ఉంటూ పెద్ద పెద్ద కార్లలో తిరిగే వాళ్ళంతా నిజంగా ధనవంతులు కారు, వాళ్ళ మాటల్లోనే. అమెరికాలో ధనవంతుల గురించి తప్పుడు అభిప్రాయం ఉంది. సంపద, ఆదాయం ఒకటి కాదు. బాగా సంపాదించి అంతా ఖర్చు పెడుతూ ఉంటే నువ్వు ధనవంతుడవ్వడం లేదు, బాగా బ్రతుకుతున్నారంతే. సంపాదన అంటే నువ్వు కూడబెట్టేది, ఖర్చు పెట్టేది మాత్రం కాదు. ధనవంతులవ్వడం గురించి చాలామందికి తప్పుడు అభిప్రాయం ఉంది. తండ్రి తాతల నుంచి వచ్చిన ఆస్తి వల్ల, అదృష్టం వల్ల, పెద్ద డిగ్రీల వల్ల, చివరికి మంచి తెలివితేటల వల్లనే ధనవంతులవుతారనుకుంటే అది నిజం కాదు. ధనవంతులవటం అనేది కష్టపడి పనిచేసే అలవాటు వల్ల, పట్టుదల వల్ల, పథకం ప్రకారం పనిచేయడం వల్ల, అన్నింటినీ మించి క్రమశిక్షణ వల్ల సాధ్యమవుతుంది. బకెట్లు ఎంత పెద్దవైనా